Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. సగ్గుబియ్యం వడలను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ సగ్గుబియ్యం వడలను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఈవినింగ్ స్నాక్ రెసిపీగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. సగ్గుబియ్యం వడలు ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే అప్పటికప్పుడు వేడివేడిగా ప్రిపేర్ చేసి సగ్గుబియ్యం వడలకు కాంబినేషన్గా టమాటా కెచప్ను సర్వ్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ సగ్గుబియ్యం వడలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. సగ్గుబియ్యం వడలను ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను పావు కిలో సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్ వేసి 2 సార్లు బాగా కడగండి. సగ్గుబియ్యాన్ని ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత వాటర్ వేసి 4 గంటల పాటు నాననివ్వండి. 4 గంటల తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న ఆలూను వేసుకోండి. మనం తీసుకున్న ఆలూను ఉండలు లేకుండా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఆలూను ఇలా మెత్తగా ఉండలు లేకుండా స్మాష్ చేసుకున్న తర్వాత మనం ముందుగా 4 గంటల పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. ఆనియన్స్ను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ను వేసుకోండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేని వాళ్ళు కారాన్నైనా వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సగ్గుబియ్యం వడలకు రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసే విధంగా ఇలా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మనం వేసుకున్న ఆలు అలాగే సగ్గుబియ్యం రెండు కూడా కలిసిపోయే విధంగా కలుపుకొని ముద్దగా ప్రిపేర్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉండండి. సగ్గుబియ్యం మనకు ఇలా మెత్తగా ప్రిపేర్ అయిన తర్వాత ఇలా సగ్గుబియ్యాన్ని చిన్న చిన్న ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా సగ్గుబియ్యాన్ని ముద్దలాగా ప్రిపేర్ చేసుకుని చేతిలో పెట్టుకొని రౌండ్గా వడలలాగా ప్రెస్ చేసుకోవాలి. సగ్గుబియ్యం మొత్తాన్ని కూడా ఇలా రౌండ్గా వడలలాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుందాం. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న సగ్గుబియ్యం వడలను డీప్ ఫ్రై చేసుకోవాలి. సగ్గుబియ్యం వడలను డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న సగ్గుబియ్యం వడలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. సగ్గుబియ్యం వడలను ఒకటిపై ఒకటి వేయకుండా ఇలా దూర దూరంగా వేసుకోండి. వేసిన వెంటనే కదపకుండా ఒక్క నిమిషం పాటు అలాగే వదిలేయండి. ఒక్క నిమిషం తర్వాత సగ్గుబియ్యం వడలు మనకు ఇలా కొద్దిగా డీప్ ఫ్రై అయి పైకి తేలుతూ వస్తాయి. ఇలా డీప్ ఫ్రై అయిన సగ్గుబియ్యాన్ని అటు ఇటు కదుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాండీలో ఎన్ని సరిపడితే అన్ని సగ్గుబియ్యం వడలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోండి. సగ్గుబియ్యం వడలు మనకు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక జాలిగరిటను తీసుకొని సగ్గుబియ్యం వడలను ఆయిల్ మొత్తం వంపేసి ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం.
సగ్గుబియ్యం వడలను ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని సగ్గుబియ్యం వడలకు కాంబినేషన్గా టమాటా కెచప్ను సర్వ్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి నేను ప్రిపేర్ చేసిన సగ్గుబియ్యం వడలు పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను చాలా టేస్టీగా వచ్చాయి. సగ్గుబియ్యం వడలను మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకోండి. కానీ సగ్గుబియ్యం వడలను ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే టమాటా కెచప్తో సర్వ్ చేయండి, చాలా బాగుంటాయి. మరి నేను ప్రిపేర్ చేసిన సగ్గుబియ్యం వడలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.